అసలు ఒకడు నిలబడ్డాడు.
చిట్టి చిలక మెట కొట్టిందిరా.
చిట్టి చిలకమ్మ ఎట్ట కొట్టింది అటు
నా ఇంటికి నచ్చోరా.
చూడండి. Hi friends, welcome to my channel Poojitha Telugu Ammayi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక రోజు చెప్పాం కదా మేమైతే సపార్ కప్పుకోవాలనేసి. ఈరోజైతే మేమైతే సపార్ అయితే కప్పుతున్నాము మా ఇంటికి. ఒకసారి చూపిస్తాను మా వాళ్ళ పని ఎలా చేస్తున్నారో చూద్దాం రాండి ఫ్రెండ్స్, ఎలా అయితే కప్పుతున్నామో సపారా.
నన్ను కెమెరా తీయబాకరా. అదే నేను అంతే ఎర్రగా ఉండదు నాకు ఇంటిలా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
నా ఇంటికి నచ్చోరా. నన్ను తీయాలంటే ఎప్పుడన్నా తీరా, నేను బాగున్నప్పుడా.
ఆయన అయితే నిల్చుకున్నాడు.
ఇప్పుడు నేను రెండు రకాల్లో ఉన్నా. నన్ను తీయబాక ఏడది ఎంతమంది ఉన్నారు? ఒకటి రెండో మూడో నాలుగులో ఒకటి తీస్తే
చూసారు కదా ఫ్రెండ్స్ మా వాళ్ళు సపారా ఎలా కప్పుతున్నారో.
నేను అందుకని నేను కూడా నన్ను తీయకాకరా. నా ఎంటుకలను చూసి వెనక ఎంటుకలు ఉన్నాయి, ముందర ఎంటుకలు లేవు.
తీయ తీయ తీయద్దా
అదే మనవరాల.
ఇల్లు అయితే ఇప్పుడు ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా చాలా గందరగోళంగా ఉంది. చెదులు బాగా పట్టేసింది కదా, ఇదంతా అయితే రాలిపోయింది పూలు తీసేటప్పటికి. చూడండి, మేము చెత్త రాలుతుంది అనేసి పట్టలు అవి ఇవి కప్పాము, గుడ్లు అవి వేసాము.
పీస్ మట్ట చేసుకోకుండా నీ కాడ బొర్రలు వస్తుంది.
అయినా కానీ పడున్నది చెత్త అయితే బాగా.
పైన పీస్ మట్ట చేసి పెట్టుకుంటారా?
ఇదైతే పట్టేశారు మా మామయ్య బెడ్ మీద
పీస్ మట్ట తెచ్చుకుంటారా పైన కాడ ఎలకొస్తుంది.
చెత్త పడుతుందని.
పీస్ మట్ట పీస్ పైన వేసుకున్నారంటే
ఇదైతే మా మామయ్య చూస్తూ ఉన్నారు బాగా కప్పుతున్నారా లేదని.
పోయి
బయట ఉన్నాయి, బయట ఉన్నాయి చూడు, బిందెలో బిందెలో ఉన్నాయి బయట.
అదేమి గోయిందా అదే లెక్కకొచ్చి
ఇల్లు అయితే చాలా గందరగోళంగా ఉందా ఫ్రెండ్స్ మా ఇల్లు అయితే.
అదే పైన బాగా నీకు అప్పుడు అర్థమవుతుంది.
కప్పాక ఇదంతా నీట్గా చేసుకోవాలి మళ్ళీ.
లోన కాడ పలసం వచ్చినప్పుడు ఒక పీస్ మట్ట వేసుకోవాలి. పైన ఒక పీస్ మట్ట వేసుకున్నారని పైన నీకు
అయితే మా అత్తమ్మ, మా మామయ్య, మా ఆయన నిల్చుకో అన్నారు. పట్ల అంతా తీస్తా. అవి ఇప్పుడే పెట్టు, అప్పుడే కూలింగ్ ఎక్కువ ఉంటాయా.
కాడ కాడ ఎంత పెట్టినా ఈ కాడ పెట్టేటప్పుడు దాని మీద కన్నా వెళ్ళాలా, దీని మీద కన్నా, దేని మీద పెట్టుకోవచ్చు మీరు.
గ్లాసులో
తాగొద్దు కాడ.
డోర్ వేసి
కాడ నువ్వు ఎట్ట పెట్టినా దీని మీద పెట్టేసి వదిలేస్తుంటే వాళ్ళు వదిలేస్తుంటే వదిలేస్తుంటే.
ఇది వచ్చి థమ్స్అప్ వాళ్ళకి తాగేదానికి అయితే తెచ్చాడు మా ఆయన. దుమ్ము రాలుతుంది ఇప్పుడు దాంట్లో పోస్తే.
ఆకు పెట్టేటప్పుడు తోరా తోరా కిందకి తోరా తోరా ఇంకా కిందకి.
ముప్పై కట్టలు వేసుకుని నాకు మంచి తినియా.
ఇట్రా రే గోవిందా, ఇట్లా కిందకే. అది అది లెక్క.
బయట పెట్టి పోస్తావా?
లాగు బాకా హాతు ఎక్కువగా జాడ జో జాడ పెట్టి లాగు చాలు. చేతికి చేతికి అందాలు పోతున్నారు ఇక్కడ తగిలేట్టుగా. అదే నాకు
మా ఆయన అయితే ఇప్పుడు థమ్స్అప్ పోస్తున్నారు దాంట్లో వాళ్ళకి ఇచ్చేదానికి తాగేదానికి. నిండకిస్తే పోతాయి కింద.
దింపియా గోదియా నాలుగేళ్ళు పెట్టి ఆగు దండి కూడా.
ఎవరు నా పక్క వస్తుందా? పక్క చూసినావా? నా పక్క వేస్తుందా? వాళ్ళ పక్క వేస్తుందా? చూస్తున్నావా? ఏ పక్క వేస్తుందా చూస్తున్నావా?
ముందు ఇంటి ముందు వేసుకెళ్దామా?
ఆకే పక్క వేస్తుంది పైకి, ఏ పక్క వేస్తుందా గమనిస్తున్నావా?
ఇది కట్టకలు వస్తుంది గోవిందమా నీ లెక్కల మామ.
అది వేసేది ఈ మధ్య వేసారు ఇప్పుడు వానాకాలం కదా, వానాకాలం కదా.
కానీ ఒకటే తెర వస్తుంది.
యాడ ఇప్పుడు జాతర కాబట్టి నీకు వాన వాన మబ్బు వేసుకుంటుంది.
చూడు
జాతర బాగుంది, మళ్ళీ వస్తుంది.
వెంకటేశ్వర బాబు కాడ పాపలు అవ్వాల ఒక్క రవ్వ ఏడొస్తుంది తెర్ర.
గ్లాసులు అయితే
ఇదే కదిలిస్తే ఆపడుతుంది.
ఏ పక్క డౌన్ అవుతుంది? ఏం విషయము?
ఏడొస్తుంది తెర్ర.
ఇవైతే ఇప్పుడు పైనుండే వాళ్ళకైతే ఇవ్వాలి ఎత్తుకోపోయి. దొల్ప
అదే ఆ తెర్ర ఏడొస్తుందా?
మాడికాయ వరకే ఇది.
మామిడికాయ
ఆ నుంచి రాలా నుంచి
కుర్చీ చెత్త రాలుతుందేమబ్బా.
ఒరే ఒరే అనరా ఇదో ముందు ఆగను ముందు.
తాగేసావు కదా మొన్న మొన్న
ఇది మనుషానికి దీంట్లో సినుకు కాదు.
పోయే కొద్దికే తగ్గించి
ఏడా ఇది గో చేయలేపుతా.
కావాలా?
ఇదంతా అయితే చాలా గందరగోళంగా ఉంది ఇప్పుడు.
ఏడా నాయనుడు బాబు కాడ తేడా వస్తుంది. అదే చెప్తా ఉన్నాడు ఆడ.
ముందు పక్క అయితే కప్పేశారు ఫ్రెండ్స్ ఈ విధంగా. ఇప్పుడు వెనకాల అయితే కప్పుతున్నారు.
మట్ట మళ్ళీ వచ్చింది మంటకి, దానికి సంబంధం.
ఇవాళ బయట
యో నువ్వు గమ్ముకున్నయ్యా, నేను ఇస్తా, నువ్వు గమ్ముండియా, నేను ఓన్తో అనుకుంటున్నాను కదా.
ఇలా పెద్ద ఆకులు ఇచ్చి ఇంకా కట్టలు ఉన్నాయి. తీసేది
జో మట్ట
ఇప్పుడైతే వెనక పక్క అయితే కప్పుతున్నారు.
సన్నమైన పక్క పెద్ద ఆకులు ఇచ్చి
నిదానంగా
చూసావా మట్ట ఎట్ట వస్తుందా?
తీసాకా
పందిరి ప
నాకే కొట్టండియా నిజమయ్యా.
యాడి బాబాయ్,
నేను ఓనర్ ఇంటికి, అసలు ఓనర్ ఏడున్నాడు?
ఓ బాబాయ్ యాడా నీళ్ళు
ఓనర్ ఎవరు ఇంటికి? ఓనర్ ఎవరు?
దాల్ దాలు మట్ట
ఆక
ఓనర్ కదయా నీవు.
ఈ బల్లె పెద్ద యా
అవునయ్యా,
లోపల రాబా, లోపల రాబా, ఏం బా
మేము ఇల్లు కట్టి అయితే ఐదు సంవత్సరాలు అవుతున్నది. అప్పుడు కప్పిన ఆకు అన్నమాట అది. ఇప్పటికైతే ఆ ఆకు అంతా పోయింది. అది మేము ఇప్పుడు కప్పుకుంటున్నాము. ఐదు సంవత్సరాల తర్వాత అయితే ఇప్పుడు మళ్ళీ కప్పు అయితే కప్పుతున్నాము ఇంటికి. రెండు వేల ఇరవైలో అయితే మేము ఇల్లు కట్టాము.
పట్టుకో, రెండు జాయింట్ పట్టుకునేది రెండు ఇదే గలీజ్గా అనిపిస్తుంది కాడ. రెండు పట్టుకోతాను
పెట్టేటప్పుడు
ఆడ ఇట్ల మీద బెటరా అని చెప్తున్నాను నీకు. అవి బయటకు వచ్చేస్తున్నాయి కారంగా పొడుచుకొని ఒక
ఈ పక్క కూడా అయితే పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్ కప్పేది.
నువ్వు వదిలే నాకు.
తెగిపోతాయి ఊరి మళ్ళీ పని పెడబాతుంది మీరు.
ఇప్పుడైతే ముందు పక్క అయితే సాపార్ అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. వచ్చేది వానల కాలం కదా, అందువల్ల అయితే ముందైతే సపార్ వేసుకుందాం అనేసి
ఏమావా చిరంజీవి మామా,
తీ తీ తీ
వేసుకుంటున్నాము.
ఏమన్నా
ఇంకో కాగితం మాకు తెచ్చుకురా.
అరే పనోడిని కదా నేనా, కళసలో పుట్టి బతికినోడిని మీ ముందర.
ఓరై చూడండి అట్ట నాటికే కాగితం కలిపి
బాత్రూమ్ సార్ ఏంటి
రాజకీయం చూడు ఎట్ట జరుగుతుందా, రాజకీయం ఎట్ట జరుగుతుందా?
ఏ చెంప.
ఫోజ్ అదే స్టైల్ స్టైల్ అనమాట అది.
స్టైల్ అది.
ఏయ్ డ్యాన్స్ చేస్తే కదా
సరే కాదు, మొహం చూపించుకుంటా చేయి అడ్డం పెట్టానే కానీ.
ఆవిడ
మామని చేయించుకుంటా పెట్టుకుంటున్నాడు అంట. అమ్మాయిలు ఇష్టపడిపోతారా?
యారా నువ్వు బాగాలేదంట్రా? ఏమే
మా ఇల్లు కప్పేదానికైతే ఎంతమంది ఉన్నారో చూడండి ఫ్రెండ్స్.
నాగేశ్వర్, నాగేశ్వర్
నువ్వు నువ్వు కూడా ఎక్కాల పైకి. నువ్వు కింద ఉంటే అట్ట పని
ఇది
సగమే.
నేను కుర్చీలో కూర్చున్నా.
మా అబ్బాయి కూడా పని చేస్తున్నాడు ఫ్రెండ్స్ ఎండలో.
నువ్వు పొత్త నుంచి వర్షం ఉండాలా, వర్షం అది.
తలగీరుకుంటున్నాడు. చెమట చూడు, చెమట జట పోసిపోయిందో తలంతా. అమ్మా చెమట గారిపోయింది మా అబ్బోడికి. అక్కడ గారిపోయింది చెమట. ఒరే
చిట్టి చిలకమ్మ ఎట్ట కొట్టిందిరా?
చిట్టి చిలకమ్మ ఎట్ట కొట్టింది? అటు కొట్టిందా? ఒరే
బువ్వా బువ్వలేదా?
ఎట్ట కొట్టింది చిట్టి చిలకమ్మ? చిట్టి చిలకమ్మ ఎట్ట కొట్టిందిరా?
చిట్టి చిలకమ్మ
బువ్వలేదా? బువ్వ లేకపోతే నువ్వు ఎట్టున్నావురా డాడీ ఇక్కడ?
చిట్టి చిలకమ్మ ఎట్ట కొట్టిందా?
ఎట్టు కొట్టింది నిన్న. నేను రాను, వచ్చినప్పుడే వస్తా ఆపడతాము కానీ.
అసలు బాగుంటుంది అవి తగ్గే ఊడే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత మట్టి అయితే ఉందో. ఇదంతా అయితే మేము ఇప్పుడు క్లీన్ చేయాలి. వాళ్ళు బయట కట్టేశారంటే సామాను అంతా బయట ఎత్తి పెట్టేసి ఇల్లు అయితే బాగా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత చెత్త అయితే ఉందో. చెదులు బాగా పట్టేసిందని చెప్పాము కదా, చెదులు మట్టి అనమాట ఇదంతా.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మొత్తానికి ఇల్లు అయితే కప్పించుకుని ఉన్నాము. ఎక్కడ గుడ్లు ఎక్కడ బట్టలు సామాను అంతా బయటే ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేసి ఇంట్లో ఎక్కడో సగం పెట్టుకుంటే పని మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఒకసారి చూడండి. మొత్తానికైతే చాలా రోజుల నుంచి అనుకున్న పని అయితే ఈరోజు కంప్లీట్ చేసేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.